Hi friends, welcome to our channel. Present మనం వచ్చేసి తిరుపతిలో అయితే ఉన్నాము. ఈ వీడియోలో మనం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని అయితే దర్శించుకుందాం. అలానే తిరుమల ట్రిప్ గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మాలాంటి కొత్త యూట్యూబర్స్కి సపోర్ట్ చేయండి. సో తిరుమల ట్రిప్ గురించి ఫుల్ డీటెయిల్స్గా తెలుసుకోవాలనుకుంటే వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. పదండి వీడియోలకైతే వెళ్ళిపోదాం. సో మేమైతే కడప నుంచి ఎర్లీ మార్నింగ్ అయితే బయలుదేరాము. ఇక్కడికి వచ్చేలోపు మధ్యాహ్నం 1 o'clock అయితే అయ్యింది. మనకు ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్నదే తిరుమల టోల్గేట్. ఇక్కడ మనకు ఈ టోల్గేట్ వద్ద ఫుల్ చెకింగ్ అయితే ఉంటుంది. మనకు ఇక్కడ బస్సులో వెళ్ళినా లేదా కార్లో వెళ్ళినా బైక్లో వెళ్ళినా మనకు ఇక్కడ కంపల్సరిగా చెకింగ్ చేసిన తర్వాతనే మనకు తిరుమలకైతే పంపిస్తారు. మనం కార్లో వెళ్తే ఇక్కడ ఈ టోల్గేట్ వద్ద ఎంట్రీ పాస్ అయితే ఇస్తారు. ఇక్కడ నుంచి మనం కొండపైన తిరుమలలో ఉన్న టోల్గేట్ వద్దకు చేరుకోవడానికి 20 కిలోమీటర్లు అయితే ఉంటుంది. మనం ఈ డిస్టెన్స్ని కనీసం 30 నిమిషములు లేదా అంతకంటే ఎక్కువలో చేరుకోవచ్చు. మనం 30 నిమిషంల కంటే ముందుగా చేరుకుంటే మనకు ప్రతి నిమిషముకు 200 అయితే ఫైన్ వేస్తారు. ఎందుకంటే మనం ఈ ఘాట్ రోడ్లో చాలా స్లోగా వెళ్ళాలి. అలాగే మనకు తిరుమల పైకి వెళ్ళడానికి సపరేట్ రూట్ ఉంటుంది. మళ్ళీ క్రిందకు వచ్చేటప్పుడు ఇంకొక సపరేట్ రూట్ అయితే ఉంటుంది. ఈ రూట్లో అయితే మనకు ఎలాంటి ఆపోజిట్ వెహికల్స్ అయితే రావు. ఆపోజిట్ వెహికల్స్ అయితే రావు కదా అని మనం చాలా స్పీడ్గా అయితే వెళ్ళకూడదు. ఎందుకంటే మనకు ఈ రూట్లో చాలా మలుపులు అయితే ఉంటాయి. మనం చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళిపోవాలి తిరుమలకు. సో మనం కాస్త నెమ్మదిగానే వెళ్ళాలి. మీరు లేటుగా వెళ్ళినా పర్లేదు, కానీ స్పీడ్గా అయితే వెళ్ళకండి. మనకు అక్కడ టోల్గేట్ వద్ద కంపల్సరీగా ఫైన్ అయితే వేస్తారు. మనకు ఈ దారిలో వెళ్ళేటప్పుడు మనకు అక్కడక్కడ వ్యూ పాయింట్స్ అయితే ఉంటాయి. మనం అక్కడ కాస్త టైం అయితే స్పెండ్ చేయొచ్చు. ఫ్రెండ్స్, నేనైతే చాలా స్లోగా వ్యూని ఎంజాయ్ చేస్తూ వచ్చాను. నాకు ఇక్కడికి వచ్చేలోపు 45 మినిట్స్ అయితే పట్టింది. ఫ్రెండ్స్, మనం ఫైనల్గా తిరుమలలో ఉన్న టోల్గేట్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ మనకు ఎంట్రీ పాస్ చూపిస్తే లోపలికైతే పంపించేస్తారు. మనకు ఇక్కడ టూ వీలర్ వెహికల్స్ని అయితే డైరెక్ట్గా పంపిస్తారు. చూస్తున్నారు కదా, తిరుమలలోకి అయితే వచ్చేసాము.
ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ ఫ్రీ లాకర్స్ అయితే తీసుకున్నా. ఇక్కడ రూమ్స్ అయితే చాలా కష్టంగా ఉంది, అసలే దొరకడం లేదు. మనకు ఇక్కడ ఫ్రీ లాకర్స్ అయితే అందులో లగేజ్ అయితే పెట్టుకోవచ్చు, అలానే ఫ్రెష్ అప్ కావచ్చు. అందుకే నేను ఫ్రీ లాకర్స్ అయితే తీసుకున్నా. ఈవినింగ్ 4 o'clockకి ఫ్రెష్ అప్ అయ్యి దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యాను. ఇక్కడ మనకు 24 అవర్స్ అయితే దర్శనం అవైలబుల్గా ఉంటుంది. మనం లగేజ్ బ్యాగ్లు అక్కడే లాకర్లోనే పెట్టుకొని రావాలి. మనకు ఇక్కడికి వచ్చాక మనకు కాస్త డిస్టర్బ్గా అయితే ఉంటుంది లగేజ్ బ్యాగ్లు. మనం కంపల్సరీ అక్కడే లాకర్లోనైతే పెట్టుకుని రండి. చూస్తున్నారు కదా, ఎవరి చేతిలోనూ లగేజ్ బ్యాగులు అయితే లేవు. అందరూ వాళ్ళ రూమ్స్లో లేదా లాకర్స్లో అయితే పెట్టుకొని వచ్చేస్తారు. ఫ్రెండ్స్, నేనైతే ఈవినింగ్ 5 o'clockకి దర్శనానికైతే క్యూ లైన్లోకి అయితే వెళ్ళిపోయాను. చూస్తున్నారు కదా ఎలా వెళ్తున్నానో. మనం ఇలానే కాస్త ముందుకు వెళ్ళే వరకు మొబైల్ అయితే మనతోనే ఉంటుంది. మనం ఇలానే కాస్త ముందుకు వెళ్ళాక లగేజ్ బ్యాగులు, సెల్ ఫోన్లు అక్కడ లాకర్లోనైతే పెట్టిపోవాలి. మనం అక్కడ పెట్టిన తర్వాత ఒక కార్డునైతే ఇస్తారు. మనం మళ్ళీ దర్శనం కంప్లీట్ అయ్యాక ఆ కార్డును చూపిస్తే మనకు మన మొబైల్, మన బ్యాగులు మళ్ళీ మన చేతికైతే ఇస్తారు వాళ్ళు. నేనైతే దర్శనంకు ఈవినింగ్ 5 o'clock అయితే లోపలికైతే వెళ్ళాను. ఇప్పుడు టైం వచ్చేసి నైటు 10 o'clock అయితే అయ్యింది. నాకైతే దర్శనంకు 5 గంటలు అయితే టైం అయితే పట్టింది. ఇక్కడ మనకు తిరుమల నైట్ వ్యూ చూడండి ఎంత బాగుందో. చూస్తున్నారు కదా, ఇక్కడికి వచ్చిన భక్తులు కంపల్సరిగా ఇక్కడ ఫోటో దిగి అయితే వెళ్తారు. మీలో ఎవరైనా ఈ తిరుమలకు వచ్చి ఇక్కడ ఫోటో దిగి ఉంటే మాకైతే కామెంట్ అయితే చేయండి. చూస్తున్నారు కదా, నైట్ వ్యూ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇక్కడికి వచ్చిన భక్తులకు చాలామందికి రూమ్స్ అయితే అంత ఈజీగా దొరకవు. ఇక్కడే మనకు దర్శనం అయిపోయాక వాళ్ళు రాత్రి అయితే ఇక్కడే టెంపుల్ వద్దనే నిద్రిస్తారు. ఇక్కడ చూడండి, దీపాలను వెలిగిస్తూనే ఉన్నారు. ఇక్కడ దీపాలు 24 అవర్స్ వెలుగుతూనే ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ 24 అవర్స్ దర్శనం అయితే అవైలబుల్గా ఉంటుంది. అందువలన ఇక్కడ భక్తులు దర్శనం అయిపోయాక కంపల్సరీగా ఇక్కడికి వచ్చి దీపం అయితే వెలిగిస్తారు. ఫ్రెండ్స్, మనం ఇందాక నైట్ వ్యూ అయితే చూసాం కదా, ఇప్పుడు మార్నింగ్ వ్యూ ఎలా ఉందో చూడండి. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది మార్నింగ్ వ్యూ కూడా. మనం ఈ రెండిట్లో బెస్ట్ ఏదంటే నైట్ వ్యూ అనే చెప్పవచ్చు. ఎందుకంటే ఇక్కడ లైటింగ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది నైట్ వ్యూలో.
మనకు ఇక్కడ దర్శనం చేసుకునే భక్తులు డైలీ 40 లేదా 50 వేల మంది భక్తులు అయితే ఇక్కడ దర్శనం అయితే చేసుకుంటారు. మనకు ఇప్పుడు మామూలు సీజన్లోనే ఇంతమంది ఉంటే మనకు హాలిడేస్ టైంలో అయితే మనకు ఇక్కడ డైలీ 2 లక్షలు లేదా 3 లక్షలు అలా లక్షల్లోనే ఇక్కడ దర్శనం అయితే చేసుకుంటారు. మనకు ఆ టైంలో అయితే దర్శనం అయితే 15 గంటలు లేదా 20 గంటలు అయితే పడుతుంది. కానీ మనం ఆ తిరుమల వెంకటేశ్వర్ల స్వామిని కనీసం 5 సెకండ్లు అయినా చూడలేము. ఎందుకంటే అక్కడ క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. మనల్ని వెంబడి బయటికి అయితే పంపించేస్తారు. మనం 15 గంటలు లేదా 20 గంటలు క్యూ లైన్లో వచ్చిన తర్వాత కనీసం మనం 5 సెకండ్లు కూడా దర్శించలేమనుకుంటాం. కానీ మనకు ఆ 5 సెకండ్లే చాలా ఇంపార్టెంట్, మనకు చాలా ఆనందాన్ని అయితే ఇస్తుంది. చూస్తున్నారు కదా మార్నింగ్ టెంపుల్ వ్యూ ఎలా ఉందో. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈ తిరుమలకు వచ్చి ఉంటే కంపల్సరిగా ఈ వీడియోకి అయితే ఎప్పుడు వచ్చారో కామెంట్ అయితే చేయండి. ఇక్కడ మనకు పక్కనే కోనేరు అయితే ఉంటుంది. కోనేరునైతే చూద్దాం పదండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you friends. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.